అండ్ మోరోవర్ ఇంకోటి విషయం, మీరు మూవీస్ కూడా చేస్తారు కాబట్టి మనకేంటంటే ఇది one two one one third and four second fourth ఇట్లా ఉంటాయి స్కెడ్యూల్స్. బట్ వన్ థర్డ్ అన్నా సెకండ్ ఫోర్త్ అన్నా కూడా కంప్లీట్గా అన్ని రోజులు ఉండవా ఉండాలని కూడా లేదు. సో మరి ఎప్పుడైనా మూవీస్కి దీనికి క్లాష్ అయ్యి వదులుకోవాలన్నప్పుడు అప్పుడు ఎట్లా దాన్ని డీల్ చేసేవాళ్ళు మీరు?
అంటే నేను చాలా కమిటెడ్గా ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా సీరియల్ కమిట్ అయ్యాను అంటే ఫుల్గా క్లియర్గా ఆ సీరియల్కి కమిట్ అయి ఉంటాను. అట్ the same time ఇప్పుడు ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నా కాబట్టి మనకు కో డైరెక్టర్ల దగ్గర నుంచి డైరెక్టర్ మ్యాక్సిమం అందరూ ఫ్రెండ్స్ ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సీరియల్స్ ఫిఫ్టీన్ డేస్ అడుగుతారు, బట్ ఫిఫ్టీన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఫిఫ్టీన్ డేస్ ఉండదు, five days six days maximum one week ఉంటుంది మ్యాక్సిమం. మిగతా సెవెన్ డేస్ ఖాళీనే ఉంటాడు. సో సినిమా వచ్చినప్పుడు ఏంటంటే నేను అడ్జస్ట్ చేసుకుంటా వీళ్ళకి చెప్పి, ఎందుకంటే సినిమా అనేది ఇంపార్టెంట్ ఎప్పటికైనా. సినిమా అనేది పెద్ద మీడియా, పెద్ద జానర్ కాబట్టి ఇక్కడి నుంచి వీళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. అంటే నా మా సీరియల్ టీం వాళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఏమైనా డేట్స్ క్లాష్ వస్తే వాళ్ళు చూసుకుంటారు, ప్రాబ్లం లేదు. సో ఇప్పటివరకు అయితే పెద్ద క్లాష్ అయ్యి నేను వదిలేసే ప్రాజెక్ట్స్ ఏం రాలేదు.
జనరల్గా అడ్జస్ట్ కానీ కాకపోతే మాత్రం మనకు బ్యాడ్ నేమ్ వచ్చే డేట్స్ ఇస్తాడు కానీ అతను ఎప్పుడు సినిమాలకి వెళ్తాడంటే
అవునవును, సినిమాలకి ఏమవుతుందంటే మీకు ప్రీ ప్లానింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే one to one and half month ముందు మీకు డేట్స్ ఇచ్చేస్తారు. ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏమైనా ఉంటే ఈ డేట్స్లో ఉంటుంది, ఈ డేట్స్ ఖాళీగా పెట్టుకున్న అనేది వన్ వన్ మంత్ ముందే ఇస్తారు. సో సీరియల్కి అది మనం మనం మేనేజ్ చేయవచ్చు, ఎందుకంటే సీరియల్కి మనకి ఫిఫ్టీన్ డేస్ బ్లాక్ చేస్తారు కానీ అన్ని రోజులు ఉండదు. సో వాళ్ళు మేనేజ్ చేయ చేయగలుగుతారు. అది నాకైతే ఇప్పటివరకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు, మ్యాక్సిమం మేనేజ్ అయింది.
ఓకే బ్రో, మరి మీరు చూడ్డానికి కాస్త ఫ్యూచర్స్ అంటే మీరు తెలుగు వాళ్ళైనా కూడా బహుశా మీరు అక్కడ మీరు పెరిగిన పెరిగిన వాతావరణం కావచ్చు, లుక్స్ అన్నీ మీరు కాస్త హిందీ యాక్టర్ లాగా బాలీవుడ్ ఫీచర్స్ ఉంటాయి మీలో.
అంటే అంత ఫీచర్స్ ఉంటే నేను హిందీలో క్లిక్ అయి ఉన్నా కదా.
అంటే మీరు బహుశా మీరు ఇక్కడ ఎక్కువ ట్రై చేసుకున్నారు, బహుశా ఇక్కడ తిరిగినంత కాలం మీరు అక్కడ తిరుగుంటే మేబీ మీరు అక్కడ అయ్యిండేవాళ్ళేమో, బిజీ అయ్యిండేవాళ్ళు, బట్ ఇక్కడైతే ఉన్నారు. కానీ నా డౌట్ ఏంటంటే ఇన్ని సంవత్సరాల్లో మీరు మూవీస్ మీరు చాలా చేశారు, కానీ మిమ్మల్ని పెట్టి ఒక మెయిన్ నెగిటివ్ లీడ్గా చేయొచ్చు ఎప్పుడు అవకాశం రాలేదా మూవీస్లో?
అవును,
ఎందుకంటే హైట్ ఉన్నారు, ఆ లుక్స్ ఉన్నాయి, నెగిటివ్ లుక్స్ ఉన్నాయి. అంటే నెగిటివ్ లుక్స్ అంటే మీరు అట్లా విలన్ లాగానే కాదు
లే అర్థమైంది. అంటే నేను కూడా నెగిటివ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నా లుక్స్ నెగిటివ్గా ఉంటుంది.
చేస్తారు, బట్ ఏంటంటే మిమ్మల్ని చూడంగానే టక్కని మనకి ఇప్పుడు సోకాళ్ళు ఏదైతే విలన్స్ ఉన్నారో మనకి తెలుగులో చాలా విలన్స్ వస్తుంటారు.
విలన్
ఈ మధ్య కాలంలో యంగ్ అండ్ డైనమిక్ విలన్స్ మనం చాలా చూస్తున్నాం. అంటే మనకి ఒకప్పుడు అంటే విలన్ అనగానే ఒక గల్లలుంగి వేసేసి ఏ పులిపురు ఉండేసి అది మారిపోయింది.
శివ శివ తర్వాత మార్పు.
శివ తర్వాత మారిపోయింది, అప్డేట్ అయ్యాం మనం, చాలా అప్డేట్ అయ్యాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంటే ప్రస్తుతం ఏంటంటే ఇంకా చాలా స్టైలిష్గా మనకి లైక్ బోయపాటి మనకి ఆది పినిశెట్టి ఎంత స్టైలిష్గా ఉంటారు ఆయన ఆ మూవీలో. సో అట్లా ఇప్పుడంతా కూడా ఏంటంటే విలన్స్ అంటే అట్లా ఇంత ముందులా కాదు, లావుగా అట్లా బాడీ అని కాదు, కానీ ఒక హీరోకి సమానంగా కూడా ఇప్పుడు తీసుకుంటున్నారు ఉన్నాయి. సో అలా లుక్స్ అంటే మీకు ఉన్నాయి, మీరు ఆ- ఆ దిశగా ఎప్పుడు ట్రై చేయలేదా?
అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అలా డైరెక్టర్స్ కూడా ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
సెకండ్ ఏంటంటే నేను సినిమాలు చాలా చేశాను. ప్రయోగం అని ఒక సినిమా చేశాను హీరోగా, టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది.
హ్మ్.
ఆ సినిమాకి నంది అవార్డు వచ్చింది. బట్ మనకి మన దగ్గర ఫైనాన్షియల్గా ఎక్కువ ప్రొడ్యూసర్ దగ్గర లేక సరిగ్గా రిలీజ్ చేయలేదు దాన్ని.
Okay.
But that film got Nandi award. అలాగా నేను విలన్గా కూడా చాలా సినిమాలు చేశాను. అవి కొన్ని రిలీజ్ అయ్యి, కొన్ని రిలీజ్ అవ్వలేదు. రిలీజ్ అయినవి చాలా తక్కువ థియేటర్స్లో అయ్యి. సో మనం ఎంత అనుకున్నా సరే, ఇప్పుడు మీరు అనుకున్నా నేను అనుకున్నా పర్సనల్గా నేను కూడా అనుకుంటాను చాలా పెద్ద ఆర్టిస్ట్ ప్రతి ఒక్కడికి ఉంటుంది నేను లైఫ్లో చాలా ఎదగాలని. బట్ సినిమా ఫీల్డ్ వచ్చేసరికి డెస్టినీ అనేది చాలా మ్యాటర్. అంటే మనకి సో కాల్డ్ లక్ కూడా, లక్ అనేది సెవెంటీ పర్సెంట్ ప్లే చేస్తుంది. మిగతా థర్టీ పర్సెంట్ మీరు ఎంత కష్టపడుతున్నారు ఏంటా అనేది ఉన్నా, కొంతమందికి వచ్చిన వెంటనే చాలా పెద్ద అవకాశాలు వస్తాయి, కొంతమందికి ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ దాటినా సరే రావు, కొంతమంది ముసలైన తర్వాత క్లిక్ అవుతారు. సో గోపరాజు రమణ గారు ఆయన థియేటర్లో చాలా పెద్ద ఆర్టిస్టు, మిడిల్ క్లాస్ మెలడీస్ అంటే ఆయనతో నేను సీరియల్స్ కూడా చేశాను, చాలా మంచి ఆయన.
హ్మ్.
ఆయన ఆయన ఇప్పుడు క్లిక్ అయ్యారు, ఆయన సిక్స్టీస్లో ఉన్నారు, ఇప్పుడు క్లిక్ అయ్యారు. సో అలాగా ఆర్టిస్ట్కి ఈ పర్టికులర్ టైం అనేది రావాలి. ఆ టైం అనేది మీకు ఎప్పుడు వస్తుందో అనేది మీ అది మీ చేతుల్లో ఉండదు. వర్క్ అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఏదైతే వర్క్ వస్తుందో దాన్ని.